Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో Pratap సింగారంలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్, ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్, చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ గా ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఇది రెడీ టు ఆక్యుపై అండి. One hundred and fourteen square yards తో నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి ఇక్కడ. సో ఓవరాల్ గా ఇక్కడ ఎలివేషన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. మనకి టూ గేట్స్ అనేటివి ఇచ్చారు. అండ్ మనకి ఇంటి పక్కల గార్డెనింగ్ కి స్పేస్ ఇచ్చారు. అండ్ మనకి నీట్ గా కవర్ అనేది చేశారు ఇంటి ఎదురుగా ముగ్గేసుకోవడానికి. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఎలివేషన్ పార్ట్ చూస్తే మంచిగా లైటింగ్స్ తో పెట్టారండి. ఇంటి ఎదురుగా మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. అండ్ కార్ పార్కింగ్ ఈజీగా మనకి స్లోప్ అనేది కూడా ఇచ్చారు. గేట్లు కూడా పెట్టారండి చాలా పెద్దగా. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఎలివేషన్ కి ప్రతి ఎలివేషన్ కి మనకి లైటింగ్స్ ఇచ్చాయి. ఈవినింగ్ టైమ్ లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ లొకేషన్ చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ బస్సెస్ కూడా ఇక్కడ మన ఇంటి ఎదురుగానే వస్తదండి. సో మనం బయటికి వెళ్ళేది అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఆఫీస్ కి వెళ్ళేటట్టు క్యాబ్స్ కూడా వస్తాయి మనకి ఎదురుగా. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామండి. సో ఇక్కడ మనకి కార్ ఈజీగా ఒక వన్ కార్ పార్కింగ్ అని చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మనకి బోర్ అండ్ సంప్. సో మనకి మెయిన్ డోర్ చూసారా, మంచి టీక్ వుడ్ తో పెట్టారు. అండ్ మనకి మంచిగా బాల్కనీలో మొత్తం బాగా పెట్టారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, చాలా బాగుంది. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి రైట్ సైడ్ లో ఇది మనకి నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద యూటిలిటీ ఏరియా ఇచ్చారు, వాష్రూమ్ లాగా ఇచ్చారు. మనకి డోర్ కూడా పెట్టారు. సో అది కూడా చూపిస్తున్నాను. సో ఒకసారి మనం డైరెక్ట్ లోపలికి వెళ్దాం పదండి. సో మనకి ఇంటి ఎదురుగా థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇది జీ ప్లస్ వన్ పర్మిషన్ అండి, హెచ్ఎండిఏ లేఅవుట్. సో మనకి ఇది టూ బిహెచ్కే ప్రాపర్టీ. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, వావ్ చాలా బాగుంది కదా. డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మనకి లైటింగ్స్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి హాల్ లో నుంచి మనకి ఇంకొక డోర్ కూడా ఇచ్చారు బయటికి వెళ్ళడానికి. అండ్ హాల్ చూస్తే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్ అండ్ తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. ఎదురుగా చూస్తే టీవీ పాయింట్, ఇంటీరియర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా తక్కువ బడ్జెట్ లో అయిపోనికి మనకి సెల్ఫ్స్ కూడా ఆల్రెడీ కట్టి పెట్టేశారు కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. సో ఇక్కడ మొత్తం ఓవరాల్ గా హాల్ చూసారా. ఒకసారి మనం కిచెన్ రూమ్ కవర్ చేద్దామండి. సో కిచెన్ రూమ్ కి చూసారు, ఇక్కడ మంచిగా ఆర్చ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, మనకి మంచిగా నీట్ గా డిజైన్ చేసి అనేది ఇచ్చారు, చాలా బాగుంది కదా. ఇక్కడ మనకి పూజా రూమ్. సో ఇది మనకి పూజా రూమ్ చూడండి. పూజా రూమ్ లో మనకి అంటే ఆల్రెడీ వెంటిలేషన్ పర్పస్ విండో ఇచ్చారు. అండ్ లైటింగ్ పెట్టుకొని ఇక్కడ ఉంది. అండ్ కింద మనకి సామాన్లు పెట్టుకొని ఇక్కడ ఒక సెల్ఫ్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి you type లో కిచెన్ అనేది ఇచ్చారు. సింక్ కూడా పెట్టేశారు. అండ్ కిచెన్ లో ఇద్దరు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. సెల్ఫ్స్ ఇచ్చారు, సజ్జా ఇచ్చారండి. అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం మనకి స్పేస్ కూడా ఇచ్చారు. సో మనకి వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు, అంటే మంచిగా గాలి కూడా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేద్దాం రండి. ఇది మనకి బెడ్రూమ్.
సో ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ చూడండి పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత సింపుల్ గా నీట్ గా బాగుంది కదా. సో మంచిగా ఉంది. అండ్ చూడు కలర్ఫుల్ గా ఫాల్ సీలింగ్ చేశారు. అండ్ పెయింట్ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. అండ్ ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్, ఏదైనా ఇండియన్ ఆర్ వెస్టర్న్ పెట్టుకోవచ్చు. వాష్రూమ్ లో కూడా మనకి విండో ఇచ్చారండి. నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. అండ్ డోర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ప్లైవుడ్ తో పెట్టారండి ఇక్కడ డోర్స్ మనకి. నెక్స్ట్ ఇక్కడ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్, దీంట్లో కూడా మనకి వాష్రూమ్ అనేది ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూస్తున్నారా? అసలు ప్రతి దాంట్లో మీరు మొత్తం వీడియో చూసినట్లయితే ప్రతి రూమ్ లో మనకి ఫాల్ సీలింగ్ వర్క్ అనేది చాలా మోడల్ మోడల్ గా ఇచ్చారు. అండ్ పైన చూసారా పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా వదిలారు. అండ్ బాత్రూమ్ లో టైల్స్ చూడండి చాలా బాగుంది. అంటే వైట్ కలర్ లేకుండా మంచిగా కలర్ కలర్ బ్యూటిఫుల్ వేశారు. అంటే ఏమైనా గలీజ్ అయినా కూడా కనపడకుండా మంచిగా వేశారు టైల్స్ అనేటివి. ఇంటీరియర్ పార్ట్ చేసుకోవడానికి మనకి ఆల్రెడీ సెల్ఫ్స్ ఇచ్చారు కాబట్టి ఇంటీరియర్ పార్ట్ ఈజీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇక్కడ చూస్తే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో విండో కూడా ఇచ్చారు. సో మనకి వెంటిలేషన్ పర్పస్. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ చూద్దాం పదండి. సో ఫైనల్ గా పైకి టెర్రస్ మీదకి వచ్చేసాము. అండ్ ట్యాంక్ హైట్ మీద కట్టారండి, అంటే పైకి కనుక బాగుంది. అండ్ ఓవరాల్ గా టెర్రస్ చూసారా, చుట్టుపక్కల లొకేషన్ కూడా చూడండి, చాలా ఇల్లులు కనిపిస్తున్నాయి మీకు. అంటే మనం ప్రైమ్ లొకేషన్ లోనే ఉన్నాము. అండ్ జస్ట్ ఉప్పల్ మెట్రో చాలా మంది ఎవరైనా ఆఫీస్ వాళ్ళకి ఉప్పల్ నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో కాబట్టి చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ ఉన్న ఇండిపెండెంట్ హౌసెస్ చాలా మంది ఆక్యుపై అయినారు. ఇది కూడా మనకి రెడీ టు ఆక్యుపై అండి. అండ్ ఇక్కడ నుంచి మనకి J R S international school two kilometres, Nalla Malla Reddy college just two kilometres, Nalla Narasimha Reddy college and Nihok international school four kilometres అండి. And Anurag university four kilometres, Warangal highway ఇక్కడ నుంచి just four kilometres, Infosys six kilometres and outer ring road seven kilometres. And మళ్ళీ చెప్తున్నా ఉప్పల్ ఇక్కడ నుంచి మెట్రో స్టేషన్ మనకి జస్ట్ టెన్ కిలోమీటర్స్. ఓవరాల్ గా ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్ తో తక్కువ బడ్జెట్ లో మనకి నీట్ గా మంచిగా టూ బిహెచ్కే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. ఇది జీ ప్లస్ వన్. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ సిక్స్టీ సిక్స్ లాక్స్ అంటున్నారండి, negotiable. So direct builder number అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. Hundred percent vastu with bank loan తో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది కాబట్టి ఒకసారి డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి చెప్తున్నా, దీని ప్రాపర్టీ ప్రైస్ వచ్చి sixty six lakhs negotiable. Thank you.